శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సీతాముఖాంబోరుహచంచరీకః సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరేదంబికాం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భరణాశో ముకుందః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. మీకు కృష్ణ పరమాత్మ యొక్క లీలలలో ఒక విశేషమైనటువంటి ఘట్టాన్ని వివరణ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి 42 రోజుల ప్రసంగాల్లో భాగవత ప్రవచనానికి సంబంధించి చిట్ట చివరి రోజు ప్రసంగం కాబట్టి ఇది. ఇవాళ నేను ఆ లీలని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను. చేసి ఆయన యొక్క అవతార పరిసమాప్తి, భాగవతంలో చిట్ట చివర దేనిని గూర్చి అవతార పరిసమాప్తి సమయంలో చేసేటటువంటి ప్రసంగం ఏది ఉంటుందో అదే ఆ అవతార ప్రయోజనమునకు సంబంధించినటువంటి సారాంశం అంతా ఉంటుంది. ఉద్ధవుడితో మాట్లాడతాడు కృష్ణ భగవానుడు. దాన్ని తర్వాత మీకు విజ్ఞాపన చేస్తాను.
పూర్వం కృష్ణ భగవానుడు ద్వారకానగరాన్ని పరిపాలిస్తున్నటువంటి రోజులలో ఒక బ్రాహ్మణుడు తన భార్య యందు ఒక కుమారుణ్ణి కన్నాడు. కానీ ఆ పిల్లవాడు పుట్టగానే మరణించాడు. ఆ పిల్లవాడిని తీసుకుని వచ్చి రాజద్వారం దగ్గర పడుకోబెట్టి, నేను ఏ పాపము ఎరుగని వాడను, ధర్మబద్ధమైనటువంటి నడువడి ఉన్నవాడను, అయినా సరే నా కుమారుడు మరణించాడంటే దేశానికి ఆధిపత్యం వహించినటువంటి రాజు యొక్క దోషము వలన ఇటువంటి పని జరిగి ఉండాలి, కాబట్టి రాజుకి ధర్మబద్ధమైన నడువడి లేదు అని ఉగ్రసేనుణ్ణి నింద చేసి ఆ శవాన్ని అక్కడ విడిచిపెట్టి కొంతసేపు తల కొట్టుకుని ఏడ్చి ఆ పిల్లవాడి శవాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. మళ్ళీ కొంతకాలం పోయిన తర్వాత ఇంకో కొడుకు పుట్టాడు. ఆ పిల్లవాడు కూడా పుట్టగానే మరణించాడు. మళ్ళీ ఆ పిల్లవాడిని తీసుకొచ్చాడు, రాజద్వారం దగ్గర పడుకోబెట్టాడు, ఏడ్చాడు, పిల్లవాడిని తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇలా యనమండుగురు కుమారులు కలిగారు. యనమండుగురు పుట్టగానే మరణించేవారు. యనమండుగురి శవాల్ని తీసుకొచ్చి రాజద్వారం దగ్గర పడుకోబెట్టి ఏడ్చి వెళ్ళిపోయేవాడు. అన్నిసార్లు కృష్ణుడు వింటున్నాడు, ఆయన ఏమీ మాట్లాడలేదు. ఎనిమిదవసారి రాజుని నింద చేస్తుండగా అర్జునుడు ద్వారకానగరంలో ఉన్నాడు. ఈ బ్రాహ్మణుడు నాకు పుట్టినటువంటి బిడ్డలందరూ కేవలము రాజు యొక్క అధర్మము వల్లే మడిసిపోతున్నారని ఏడుస్తున్న సమయంలో అర్జునుడు చూసి ఒక మాట అన్నాడు. ఈపగిది నీవు వగవన్ వాపోవగ చూచి అకట వారింపంగా ఓపిన విలుకాడొక్కండీపురి లేడయ్యనయ్య ఇది పాపమగున్ అన్నాడు. ఒక్కొక్కసారి నోటి వెంట ఎంత విచిత్రమైన మాటలు వచ్చేస్తాయో చూడండి. తను ధనుర్విద్యాపారంగతుడు, చేత గాండీవం పట్టుకుని శత్రుమూకలను దునుమాడగలిగినటువంటి శక్తి సామర్థ్యములున్నవాడు అర్జునుడు. అందుచేత ఆయన అన్నాడు, నువ్వు బ్రాహ్మణుడవు, నీ ఏడుపుని బట్టి నాకు అర్థమవుతోంది ఏమిటంటే నీకు యనమండుగురు కొడుకులు ఇప్పటికి మరణించారు. యనమండుగురు కొడుకులు పుట్టగానే మరణించి నువ్వు రాజద్వారం దగ్గర కూర్చుని ఏడుస్తుంటే నీ ఏడుపు పట్టించుకున్నవాడు ఈ ఊళ్ళో లేడు. నీ ఏడుపు నుంచి నిన్ను ఉద్ధరించి నీకు పుత్రశోకము కలగకుండా చేయగలిగినటువంటి విలుకాడు ఈ ఊళ్ళో లేడా? ఎవరున్న ఊళ్ళో అడుగుతున్నాడు ఈ ప్రశ్న? కృష్ణ భగవానుడున్న ఊళ్ళో. అంటే ఒక్కొక్కసారి ఎటువంటి భావనలు మనస్సులోంచి వస్తాయో చూడండి. తాను విలుకాడనన్నటువంటి అతిశయము చేత ఈ మాట వచ్చింది. వస్తే ఆ బ్రాహ్మణుడు అన్నాడు, మాకిక్కడ కృష్ణుడున్నాడు, అనిరుద్ధుడున్నాడు, ప్రద్యుమ్నుడున్నాడు, బలదేవుడున్నాడు, ఉగ్రసేనుడున్నాడు, ఇటువంటి వాళ్లే రక్షించలేకపోయారే, నువ్వెవరవయ్యా ఇన్ని మాటలాడావు అన్నాడు. అంటే ఆయన అన్నాడు అర్జునుడు, కోపం వచ్చింది, వీళ్ళందరి పేర్లు ఇంత గొప్పగా చెప్తున్నావు, వీళ్ళు ఎవరైనా రక్షించారా, నీ కొడుకునిచ్చారా, నేనెవరినో తెలుసా? బలుడంగాను, నేను బలరాముణ్ణి కాను.
మురాసురాంతకుడగాను ప్రద్యుమ్నుండకాను నే తెలియం తత్తనయుండగానని విరుద్ధ వ్రాతమున్ భీషణోజ్వల గాండీవ ధనుర్విముక్త నిశితాస్త్ర శ్రేణిచే పీన్గుం పెంటలు కావించు పరాక్రమ ప్రకీలు చండ స్ఫూర్తినే పార్థుండన్ అన్నాడు. నేను బలదేవుణ్ణి కాను, మురాసురాంతకుడకాను నేను మురారిని కాను, అంటే మురా అనబడేటటువంటి రాక్షసుణ్ణి సంహరించిన వాడను కాను, కాబట్టి నేను కృష్ణ భగవానుణ్ణి కాను. ప్రద్యుమ్నుండ కాను, నేను ప్రద్యుమ్నుణ్ణి కాను. నే తెలియంత తనయుండ కాను, తత్తనయుడు అంటే ప్రద్యుమ్నుడి కొడుకు అనిరుద్ధుణ్ణి కాను. మరి నేనెవరు అంటే విరుద్ధ వ్రాతమున్ భీషణోజ్వల గాండీవ ధనుర్విముక్త నిశితాస్త్ర శ్రేణిచే పీంగుంపెంటలు కావించు పరాక్రమ ప్రకట చండస్ఫూర్తినే పార్థుండన్ అన్నాడు. ఏ మహానుభావుడి చేతిలో గాండీవం పట్టుకుని రెండు చేతులతోటి బాణాల్ని తీసి సంధించి విడిచిపెట్టి శత్రువుల యొక్క మూకల్ని చెండాడుతాడో అటువంటి సవ్యసాచి అయిన పార్థుణ్ణి నేను. నేనుండగా నీకు భయం లేదు. ఈసారి నీ కుమారుడు మరణించడు. నేను ఇక్కడే ఉండి నీ కుమారుడి ప్రాణములు పోకుండా కాపాడతాను, నీకు నా భయం. అలా నీ కొడుకుని నేను కాపాడలేకపోతే నేను అగ్ని ప్రవేశం చేస్తాను. నువ్వు కృష్ణుడుండగా జరగదా, బలరాముడుండగా జరగదా, వాళ్లే చెయ్యలేదు, నువ్వేం చేయగలవని కదా అడిగావు. ప్రతిజ్ఞ చేస్తున్నాను, నీ కుమారుణ్ణి రక్షించలేకపోతే నేను అగ్ని ప్రవేశం చేసి శరీరాన్ని వదిలిపెట్టేస్తాను, ఇది నా ప్రతిజ్ఞ అని ద్వారకలో ఉండిపోయాడు. ఉండిపోతే ఆ బ్రాహ్మణుని యొక్క భార్య గర్భమును దాల్చింది. ఇంకా ప్రసవమయ్యేటటువంటి సమయంలో కబురు చేయమన్నాడు అర్జునుడు, ఆ పిల్లవాడు మరణించకూడదని. ఇంకా ప్రసవ వేదన ప్రారంభమవుతోందనగా అర్జునుడికి కబురు చేశారు. ఆయన స్నానం చేసి శుచి అయి ఒక పవిత్రమైన ప్రదేశమునందు వెళ్ళి నిలబడి పరమశివుణ్ణి ఒక్కసారి తలుచుకుని నమస్కారం చేసి, ఆయన వలన పాశుపతాస్త్రమును పొందినవాడు కనుక అక్షయ బాణ తూణీరములను రెండు భుజములకు కట్టుకుని శరవేగంతో ఆ బాణ పరంపరా ప్రయోగం చేశాడు. ప్రసూతి గృహం చుట్టూ ఎటువంటి మంత్రపూరితమైనటువంటి బాణములతో పరంజా అల్లాడంటే అందులోకి సూక్ష్మమైన అణువు ప్రవేశించలేదు, అందులోంచి ఒక అణువు బయటికి వెళ్ళలేదు. కాబట్టి ఇప్పుడు మృత్యుదేవత ఎటు నుంచి వస్తుంది, ఎలా పిల్లవాడి ప్రాణాలు తీసుకెళ్తుంది, తీసుకెళ్ళడానికి వీల్లేదు. కాబట్టి నేను బాణాలతో కట్టేశాను. నేను అటువంటి విలుకాడనటువంటి రక్షణ కవచాన్ని దుర్భేద్యముగా నిర్మాణము చేశాడు. లోపల ఒక పిల్లవాడి యొక్క క్యారుమన్న ఏడుపు వినపడింది. ఆ ప్రసవమైంది కాబట్టి బిడ్డడు జన్మించాడు అనుకున్నారు. పుట్టిన బిడ్డడు చనిపోయాడు చనిపోయాడు అని ఏడుపులు వినపడ్డాయి. ఆశ్చర్యపోయి అర్జునుడు ఏడి పిల్లవాడు అని లోపలికి వెళ్ళాడు. 8 సార్లు పిల్లాడు చచ్చిపోయాడు. ఇప్పుడు చచ్చిపోయిన పిల్లాడు కూడా మాయమైపోయాడు అన్నాడు.
ఎలాంటి చోటు నుంచి? అర్జునుడి చేత నిర్మింపబడిన దుర్భేద్యమైన బాణకవచమున్న చోటు నుంచి ఈసారి శరీరం కూడా అదృశ్యమైపోయింది. ఇప్పుడు ఏమన్నాడు అర్జునుడు? నేను ఆ పిల్లవాడిని రక్షించకపోతే అగ్నిప్రవేశం చేస్తానన్నాడు. అంతమంది వీరుల్ని తెగతార్చాను, ఒక పిల్లాన్ని రక్షించడం నాకు లెక్క అనుకున్నాడు. కాబట్టి ఇప్పుడు తెలుసున్నది ఏమిటి? ప్రాణములను తీసుకెళ్లేటటువంటిది ఎవరు చేస్తారా డ్యూటీ? యమధర్మరాజు గారు చేస్తారు. కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాలి పిల్లాడి ప్రాణాల కోసం? యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాలి. అందుకని వెంటనే తన యోగశక్తి చేత బయలుదేరి యమలోకానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ పిల్లవాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టావు అని అడిగాడు. ఏ పిల్లవాడు అని అడిగాడు యమధర్మరాజు. బ్రాహ్మణ కుమారుణ్ణి ఇప్పుడు తీసుకొచ్చారు కదా అన్నాడు. నీ తీసుకురాలేదు అన్నాడు. ఆయన ధర్మరాజు, ఆయన అబద్ధమాట, తన పని తాను చేసుకుపోతాడు. మనం నమ్మగలిగింది ప్రత్యక్ష సత్యం ఆయన విషయంలో రోజు చూస్తూనే ఉంటాం. కాబట్టి నేను తీసుకురాలేదా పిల్లవాణ్ణి, నేను చంపలేదు. ఆ పిల్లవాణ్ణే కాదు, నేను అసలు ఆ బ్రాహ్మణుడి పిల్లలు ఎవరినీ నేను చంపలేదండి. ఆశ్చర్యపోయాడు అర్జునుడు. అక్కడి నుంచి దిక్పాలకుల యొక్క లోకములన్నింటికీ వెళ్ళాడు. అన్ని లోకాలలో వెతికాడు, బ్రాహ్మణ కుమారుణ్ణి ఎవరు తీసుకొచ్చారు? నిజం చెప్పండి, చేత గాండీవము పట్టుకున్న పార్థుడను అబద్ధం ఆడితే అంగీకరించాను. గడగడలాడిపోయారు. మహాప్రభో, మేము తీసుకురాలేదు, మాకు తెలియదా పిల్లవాడి సంగతి అన్నాడు. అన్ని చోట్ల తిరిగేశాడు, పిల్లవాడు కనపడలేదు. ఇప్పుడు తల వాల్చుకుని మళ్ళీ భూలోకానికి వచ్చాడు, ద్వారకానగరం దగ్గరికి వచ్చాడు. ఈ బ్రాహ్మణుడి కోసం అని చూస్తుంటే ఆయన కృష్ణుడి మందిరం దగ్గర ఉన్నాడు. ఆయన అన్నాడు, ఆ బ్రాహ్మణుడు, ఎక్కడి పండుతనూభవుండెక్కడి విలుకాడు, వీనికెక్కడి సత్వం వెక్కడి గాండీవము, తనకెక్కడి దివ్యాస్త్ర సమితి యమనవచ్చున్ అన్నాడు. వీడు పార్థుట్ట, ఓ గాండీవంట, అక్షయ బాణ తూణీరాల్ట, మంత్రపూరితమైన బాణాలట, నా కొడుకుని రక్షిస్తాట. ఇన్ని చేశాడు, పిల్లాడు మాయమైపోయాడు. నేను పట్టుకొస్తానని వెళ్ళాడు. అదిగో దిగాలు మొహం వేసుకొస్తున్నాడు. నేను ముందే చెప్పాను, ఇక్కడ బలదేవుడున్నాడు, కృష్ణుడున్నాడు, ప్రద్యుమ్నుడున్నాడు, అనిరుద్ధుడున్నాడు, వాళ్ళు చెయ్యని పని నువ్వెక్కడ చేస్తావన్నాను. గాండీవం చూపించాడు, రెండు తూణీరాలు చూపించాడు, బాణాలు చూపించాడు. చూపించి నేను ఎందుకు చెయ్యలేను, నా పాటి విలుకాళ్ళు ఈ ఊళ్ళో లేరా అన్నాడు. అదిగో వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అన్నాడు. ఈ మాట విని బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేకపోయాడు. పైగా క్షత్రియుడై ఇంతమంది మధ్యలో అధిక్షేపింపబడ్డాడు. ఛీ, ఇంక ఈ బ్రతుకెందుకు, నేను జీవించకూడదు అనుకున్నాడు. వెంటనే చితి పేర్పించుకొని అగ్నిహోత్రుణ్ణి ప్రార్థన చేసి చితిలో ప్రవేశిస్తున్నాడు. ప్రవేశిస్తుంటే అప్పుడు వచ్చాడు కృష్ణ పరమాత్మ. ఆయన బాగా పక్వంలో పడితే కానీ మాట్లాడ్డు ఎప్పుడు. అందుకని వచ్చి చెయ్యి పట్టుకున్నాడు. పట్టుకుని, బావా ఏమిటి ప్రవేశం, అగ్ని ప్రవేశం అన్నాడు. అంటే నా మాట నిలబెట్టుకోలేకపోయాను కదా బావా, అందుకని ప్రతిజ్ఞా పరిపాలనం కోసం అగ్నిలో ప్రవేశిస్తున్నాను అన్నాడు.
అంత పని ఎందుకు చేస్తావు, కానీ ఆ పిల్లలు ఎక్కడున్నారో నేను చూపిస్తాను రా, రథం ఎక్కన్నాడు అని కృష్ణ పరమాత్మ యొక్క రథాన్ని కృష్ణార్జునులు అధిరోహించారు. అర్జునుడంటే ఎటువంటి వాడండి? యుద్ధరంగంలో బాణప్రయోగం చేస్తుంటే కనీసంలో కనీసం ఒక రోజు ఆయన యుద్ధానికి వెళ్ళాడంటే కొన్ని లక్షల వీరులని తెగటారుస్తాడు. కాబట్టి ఆయనకి భయము అన్న మాట అర్జునుడి దగ్గర ఉండదు అసలు. అటువంటి అర్జునుడు కృష్ణుడి రథము యొక్క వేగం వెళ్ళిపోతుంటే ఒక చోటికి వెళ్ళింది రథం. అది సప్త సముద్రాలు దాటిపోయింది, మేరు పర్వతాన్ని దాటిపోయింది, దాటిపోయి వెళ్ళిపోయింది. గాఢాంధకారం, ఎంత చీకటంటే ఆ చీకటికి అర్జునుడికి భయం వేసింది. బావా ఏమిటి చీకటి అన్నాడు. ఇదే పోతన గారు గజేంద్ర మోక్షంలో చెప్తారు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తిది తెగిన తుది అలోకంబగు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నే సేవింతున్. ఈ లోకములు లోకేశులు లోకస్తులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత, మహాప్రళయం అయిపోయిన తర్వాత గాఢాంధకారం అలుముకునుంటే ఆ గాఢాంధకారమునకు అవతల ఒక తేజోమూర్తి వెలుగుతున్నాడు. నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. ఏ మహానుభావుడి దగ్గర ఇంకా సూర్యచంద్రుల యొక్క ప్రకాశం అవసరం ఉండదో, కానీ కోటి సూర్యుల పగిది వెలిగిపోతుంటాడో అలాంటి వాడు అక్కడ ఉంటాడు. వాడు ఈ బ్రహ్మాండములను నిర్వహిస్తూ ఉంటాడు. ఈ చీకటిలో రథం వెళ్ళలేక కృష్ణ భగవానుని యొక్క గుర్రములు కూడా డస్సిపోయి నిలబడిపోయి రథం ఆగిపోయింది. ఈ గాఢాంధకారం ఏమిటి బావా, భయమేస్తోంది, అసలు ఎక్కడికి వెళ్ళాలి మనం అని అడిగాడు అర్జునుడు. నువ్వు భయపడకని సుదర్శన చక్రాన్ని స్మరించి విడిచిపెట్టాడు కృష్ణ భగవానుడు. అది ఆ చీకట్లో ప్రయాణం చేస్తూ సహస్ర సూర్యుల పగిది వెలుతురు సృష్టించింది. ముందు సుదర్శనం నడుస్తుంటే వెనక కృష్ణ పరమాత్మ రథం వెడుతోంది. ఈ రథంలో కూర్చున్నటువంటి అర్జునుడు సుదర్శనాన్ని అనుసరిస్తూ వెళ్ళాడు. చాలా దూరం వెళ్ళిపోయిన తరువాత కోటి సూర్యులు ఒక్కసారి ప్రకాశిస్తున్నారేమో అన్నంత తేజోమండలం కనపడింది. అపారమైన మనశ్శాంతి కలిగింది. పాల సముద్రంలో తెల్లగా ఉన్నటువంటి ఆదిశేషుడు అనంతుడు నల్లని వస్త్రములు కట్టుకుని ఉంటే ఆ ఆదిశేషుడి మీద హేళగా పడుకుని తన కుడి చేతిని ఇలా శిరస్సు కింద పెట్టుకుని పడుకుంటే ఆదిలక్ష్మి పాదములొత్తుతోంది. అటువంటి స్వరూపాన్ని కృష్ణార్జునులు దర్శనం చేశారు.
సజల మానాంబుద శ్యామాయమానాంగు ఆశ్రితావనముదితాంతరంగు సనకాది యోగి హృద్వనజమ మదాళీంద్రు ముఖపద్మ రుచిజిత పూర్ణచంద్రు కమనీయ నిఖిల జగద్ధిత చారిత్రు ప్రత్యూష సంపుల్ల పద్మనేత్రు ఇందిరా హృదయార విందారుణోల్లాసు శ్రీకర పీత కౌశేయవాసు హారకుండల కటక కేయూర మకుట కంకణంగదమణి ముద్రికా వినూత్న రత్న నూపుర కాంచీ విరాజమాను భవ మహార్ణవ శోషు సద్భక్త పోషు. ఆ తెల్లగా ఉన్నటువంటి ఆదిశేషుడి మీద నీరు నిండినటువంటి నల్లటి మబ్బు ఎలా ఉంటుందో అటువంటి రూపంతో ఒంటి మీద బంగారు కంకణములు పెట్టుకున్నటువంటి కుండలములు వేసుకున్నటువంటి హారములు మెరిసిపోతుంటే పచ్చటి పట్టుపుట్టాన్ని కట్టుకుని మెడలో వనమాల వేసుకుని శంఖ చక్ర గదా పద్మములను ధరించినటువంటి వాడై అరవిరిసినటువంటి తామర పువ్వు వంటి ముఖమండలంతో కరుణారసాన్ని పొంగుతున్నటువంటి నేత్రములతో హేళగా పడుకున్నటువంటి ఒక మూర్తిని చూశారు. అటువంటి మూర్తి దర్శనమును అర్జునుడు ఇప్పటి వరకు చేయలేదు. ఆ శ్రీమన్నారాయణ దర్శనం అది. ఆయనే శ్రీ మహావిష్ణువు. అందులోంచి అంశగా కృష్ణ భగవానుడు వచ్చాడు. ఆ శ్రీ మహావిష్ణు దర్శనం చేసి పొంగిపోయి నమస్కరించారు. ఋషులందరూ చుట్టూ నిలబడి స్తోత్రం చేస్తున్నారు ఆ మహానుభావుని. అటువంటి మూర్తిని చూసి దర్శించిన తరువాత ఆయన అన్నాడు, ఆ వచ్చారా నరనారాయణులారా రండి అన్నాడు. వీళ్ళిద్దరూ దగ్గరికి వెళ్ళి స్వామి పాదములకు శిరస్సు తాటించి నమస్కరించి నిలబడ్డారు. మీరు నాలోంచే ఒక అంశగా బయలుదేరి భూమండలం మీద రాక్షస సంహారం చేయడానికి నరనారాయణులుగా అవతరించారు. ఈ ఋషులు నా దగ్గరికి వచ్చి నా అంశ అయిన మీరు నిలబడి ఉండగా చూడాలి అని కోరుకున్నారు. ఇది చాలా చిత్రమైన కోరిక. ఈ కోరిక తీర్చాలి, అర్జునుడికి కలిగినటువంటి కించిత్ గర్వాన్ని అణచాలి. అందుకని 10 మంది బ్రాహ్మణ పిల్లల్ని తీసుకొచ్చాం, ఇదిగో ఇక్కడే ఉన్నారు అని చూపించాడు. వాళ్ళ అదృష్టమేమో కానీ ఆ 10 మంది బ్రాహ్మణ పిల్లలు కూడా శ్రీమన్నారాయణుడి పాదాల దగ్గర కూర్చుని స్తోత్రాలు చేసుకుంటూ ఆయన పాదాలకి నమస్కారం చేసుకుంటూ కూర్చున్నారు. కూర్చుని ఉంటే కృష్ణార్జునులు చూసి ఆ స్వామికి నమస్కరించిన తర్వాత, మునులారా మీ కోరిక తీరిందా అన్నాడు. ఎంత ఆశ్చర్యమైన కోరిక వాళ్ళది, ఎంత ఆశ్చర్యకరమైన లీల స్వామిది. అప్పుడు ఈ 10 మంది బ్రాహ్మణ కుమారుల్ని తీసుకుని కృష్ణుడి చేతికిచ్చి, ఈ పిల్లల్ని తీసుకుని నువ్వు భూమండలానికి వెళ్ళి బ్రాహ్మణులకు అప్పచెప్పు. ఎవరండి ఆ పిల్లలు? ఏ మహానుభావుడి దర్శనాన్ని యోగీంద్రులైనటువంటి వారు కూడా తమ మాంసనేత్రములతో చూడలేరో అటువంటి శ్రీమన్నారాయణుణ్ణి పుట్టింది మొదలు హాయిగా ఆయన దగ్గర కూర్చుని ఆయన్ని చూస్తూ ఆయన సేవిస్తూ లక్ష్మీదేవి పెట్టిన అన్నం తింటూ ఆయనని భజించినటువంటి మహాపురుషులైన బ్రాహ్మణ పిల్లల్ని తన రథం మీద కూర్చోపెట్టుకుని తిరిగి భూమండలానికి కృష్ణ భగవానుడు తీసుకొచ్చాడు. సంక్షిప్తమైనటువంటి వివరణ మాత్రమే చేశాను. తీసుకుని వస్తే ఆనాడు అర్జునుడికి కలిగినటువంటి కించిత్ ఆవేశము తగ్గింది, నా అంత గొప్పవాడు లేడన్న భావన తగ్గింది. మనం ఒక్కొక్కసారి మనని నిరంతరము రక్షించేటటువంటి పరమేశ్వరుణ్ణి కూడా మర్చిపోతాం. మర్చిపోయి ఆయనకన్నా నేనే గొప్పవాడినన్న భావన వచ్చేస్తుంది. వచ్చేస్తే భగవంతుడికి ఉండేటటువంటి ఔదార్యం ఎటువంటిదో తెలుసా అండి? కొడుకు తండ్రి మీద అలిగి నేను అన్నం తిన్ను, నేను అన్నం తిన్ను అని వెళ్ళి ఓ మూల కూర్చుంటాడు. ఎందుకు అన్నం తిండు అంటే ఆయన అమ్మ కలిసి సినిమాకి వెళ్ళారు, తీసుకెళ్ళమన్నాడు వీడు. నువ్వు చదువుకో అని తండ్రి వెళ్ళిపోయాడు. వీడి కోపం వచ్చింది, వీడు చదవలేదు సరికదా, అన్నం తినలేదు అక్క పెడితే. తండ్రి ఇంటికి వచ్చి ఏరా అలా కూర్చున్నామే అన్నాడు. అంటే మూతి ముడుచు కూర్చున్నాడు, మాట్లాడు. అప్పుడు అడిగాడు పిల్లని, ఏమేమి వీడు అలా కూర్చున్నాడే? నాన్నగారండి మీరు సినిమాకి వెళ్ళినప్పటి నుంచి వాడు అన్నం తినలేదు, మేము తినేసామండి, వాడు ఏం చదవలేదు, అలాగే కూర్చున్నాడు ఆ మూల, హఠం అనమాట, అలా కూర్చున్నాడు. అంటే ఇప్పుడు వాడు అలా హఠం చేసి తండ్రిని ఏమైనా చేయగలడా? తండ్రిని ఏం చేయలేడు. కానీ హఠం చేసిన వాడు ఎవరు? కొడుకు. అందుకని ఆ కొడుకుని ఏమి అహంకారం అని చెప్పి వెంటనే వాడి కంఠాన్ని ఉత్తరించేస్తాడా తండ్రి? ఉత్తరించడు. ఏదో ఆ పిల్లాడి కోపం తగ్గేంత వరకు వెళ్ళి బుజ్జగించి తీసుకొచ్చి మౌనంగా ఊరుకుని అన్నం పెట్టేసుకుని ఆ పిల్లాడికి కూడా అన్నం పెట్టమని వాడిని ఒరే రారా అన్నం తిందామంటాడు. అన్నం తిందామంటే వాడు రాడు, నేను రాను అంటే తండ్రి కూర్చుని ఎప్పుడో పొద్దున్న వెళ్ళాను ఆఫీస్కి, చాలా అలిసిపోయాను, ఎంత ఆకలిగా ఉందో, నాకేం తెలియక తీసుకెళ్ళలేదా వీడి సినిమాకి, నిజంగా నువ్వు చూసావు కదా సినిమా ఎంత భయంకరంగా ఉందోను, అది చూస్తే వీడు భయపడతాడు జడుచుకుంటాడని తీసుకెళ్ళలేదు నేను, అయినా సరే వాడు తినకపోతే నేను తిన్నాను, నేను మా బుజ్జిగాడితో కలిసి అన్నం తింటాను అన్నాడు అనుకోండి. ఇంత మూతి అని పెట్టినవాడు అలా అలా ప్రసన్నుడైపోయి మా బాబాయ్ భయంగా ఉందని అన్నగారండి అని వచ్చి కూర్చుని అన్నం తినేస్తాడు. కృష్ణుడి ప్రతిజ్ఞ, అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ కృష్ణుణ్ణి చిన్నబుచ్చేదిగా ఉంది యథార్థానికి. కానీ కృష్ణ పరమాత్మ ఔదార్యం చూడండి, అర్జున అంటే నాకన్నా గొప్పవాడి అయిపోయావా అని అడగలేదు. అడగకుండా అగ్ని ప్రవేశం చేసేంత స్థితికి వచ్చే వరకు ఊరుకున్నాడు. ఇప్పుడు ఇంకా అగ్ని ప్రవేశం దాకా వచ్చేసాడంటే పోయింది ఉన్న అహంకారం. అతిశయం పోయిన తర్వాత ఇంకా తనవాణ్ణి తాను రక్షించుకోవాలి. గబగబా పరిగెత్తుకొచ్చి రక్షించుకుని ఆ అర్జునుడికి మళ్ళీ ఇంత సత్కారాన్ని చేయించి బ్రాహ్మణ పిల్లల్ని తీసుకొచ్చి 10 మందిని బ్రాహ్మణుడికి అప్పచెప్పాడు. ఆ భగవానుణ్ణి నమ్ముకున్న వాడికి లోటు ఏమిటండి? మనం ఒక్కసారి ఆయన్ని నమ్మి నా స్వామి ఉన్నాడు అని పూనికతో ఉంటే ఎప్పుడైనా తెలియక మన వల్ల ఏదైనా పొరపాటు జరిగినా బిడ్డడి తప్పుని తండ్రి దిద్దుకున్నట్టు ఆయనే దిద్దుకుని మనని రక్షించుకుని తన వస్తువుగా మనల్ని మిగుల్చుకుంటాడు అని చెప్పగలిగినటువంటి ఒక పరమ పవిత్రమైనటువంటి లీల ఇది. జరిగినటువంటి కొన్ని సంవత్సరముల తరువాత ఒకనాడు బ్రహ్మాది దేవతలు కృష్ణ పరమాత్మ యొక్క మందిరానికి విచ్చేశారు. విచ్చేసి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత కృష్ణుడు అడిగాడు, మీరందరూ ఇవాళ ఎందుకు వచ్చారు, ఏమిటి విశేషం, ఇంతమంది దేవతలు వచ్చారని అడిగాడు. అడిగితే వాళ్ళు అన్నారు, అఖిల లోకేశ సర్వేశ అభవ, నీవు ఉదయమందుట భూభారమడుపు కొరకు పంచవింశోత్తర శతాబ్ద పరిమితంబు అయ్యే విచ్చేయు వైకుంఠ హమ్యమునకు. ఈశ్వర, రాక్షస సంహారం చెయ్యడం కోసం అని మీరు వైకుంఠము నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చి కృష్ణుడు అనబడేటటువంటి పేరుతో కొంతకాలము అవతారమును స్వీకరించి ఎంత సులభుడవయ్యావంటే గోపకులంలో పుట్టి ఆవులు, దూడలు, గోపాల బాలురు, గోపకాంతలు కూడా నీ ప్రేమ అనుభవించేటట్టుగా ప్రవర్తించావు. కానీ 125 సంవత్సరములు పూర్తయిపోయింది నువ్వు వచ్చి. కాబట్టి నువ్వు ఇంక ఈ అవతారమును విడిచిపెట్టి తిరిగి వైకుంఠధామమును చేరవలసినది, నీ మూలస్థానమునందు ప్రవేశించు అని అడిగారు. అడిగితే భగవానుడు అన్నాడు, ఓహో, అయితే ఇంకా నేను ఈ అవతారమును చాలించవలసిన సమయం ఆసన్నమైంది, కాబట్టి నేను అవతార పరిసమాప్తి చేసేస్తాను, తొందరలో బయలుదేరి మీ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పారు. చెప్పి ఎక్కడికి వెళ్ళిపోతాడండి ఆయన? వెళ్ళడానికి చోటేది? ఆయన అంతటా వ్యాపించి ఉన్నవాడే, అంతటా వ్యాపించిన తత్వములోకి లీనమవుతాడు. ఒక్కసారి మనస్సులో సంకల్పం చేశాడు, తాను వెళ్ళిపోయిన తరువాత యాదవులకు నాయకత్వం ఉండదు, కాబట్టి యాదవుల యొక్క కులమంతా కూడా తనతో పాటే నశించిపోవాలి. ఇది ఎలా నశించిపోతుంది? ఈ మొత్తం కులనాశనం జరిగిపోవాలంటే దేనివల్ల జరుగుతుంది అంటే, తాను నాయకత్వమునందుండగా దేవతలే వచ్చి నిలబడినా యాదవుల్ని ఎవరు చెనకలేరు. కాబట్టి ఇప్పుడు ఏ వాక్కు చేత వారు పాడైపోతారు? మనకి కృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తిలో కూడా ఒక రహస్యాన్ని ఆవిష్కరిస్తారు. దేవతలతో యుద్ధం పెట్టుకుంటే కొంతవరకు పాడు చేయగలరు, మొత్తం కులనాశనం దేనివల్ల అయిపోతుందంటే భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి పరమ భాగవతోత్తములతోటి పరిహాసం ఎంత ప్రమాదాన్ని తీసుకొస్తుందో చూపిస్తారు. అందుకని అటువంటి ప్రమాదంతో కూడుకున్న పని చేయించారు యాదవుల చేత. ఒకానొక రోజున అసితుడు, మిత్రుడు, దుర్వాసుడు, భృగువు, అంగిరసుడు, కశ్యపుడు, వామదేవుడు, వాలఖిల్యుడు, అత్రి, వశిష్ఠుడు, నారదుడు వంటి మహర్షులు ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒక్కొక్కడు మహాపురుషుడు. ఎవరి పేర్లు విన్నంత మాత్రం చేత పాపరాశి ధ్వంసమైపోతుందో అటువంటి మహర్షులందరూ కృష్ణ పరమాత్మ యొక్క దర్శనానికి వచ్చారు. ఇప్పుడు జరగబోయేటటువంటిది మనం మనస్సులో చాలా జాగ్రత్తగా ఒక చుక్క జారిపోకుండా పట్టుకోవలసినటువంటి సందర్భం. ఎందుకంటే అవతార పరిసమాప్తి ముందు జరిగేటటువంటి విషయాలు ఏముంటాయో అదే మొత్తం సారాంశమై ఉంటుంది. వచ్చి ఆ మహర్షులందరూ కృష్ణ భగవానుణ్ణి చూసి ఒక మాట అన్నారు. జనములు నిను సేవింపని దినములు వ్యర్థంబులగుచు తిరుగుచునుండున్ తనువులు నిడకడ కావట వనములలోనున్ననైన వనరుహనాభ.
ఎంత గొప్ప మాట చెప్పారో చూడండి. నిన్ను సేవించనటువంటి రోజు జీవితంలో ఏది ఉన్నదో ఆ రోజు నిరర్థకమైపోయినట్టే. నేను మీకు ఒక్క విషయం విజ్ఞాపన చేస్తాను. మనం నిజంగా మనుష్య శరీరాన్ని పొందడానికి ఎన్ని కోట్ల జన్మలలో ఎన్ని కష్టాలు పడిన తరువాత ఈ స్థితికి వచ్చామో మీరు ఎప్పుడైనా జీవుని యొక్క యాత్ర గురించి చదివితే ఎంత భయమేస్తుందో నిజంగా. అయ్య బాబోయ్, ఇన్ని కష్టాలు పడ్డామా మనం అనిపిస్తుంది. శ్లేష్మ మీద వాలేటటువంటి ఈగతో మొదలుపెట్టి పాషాణము నుండి బయలుదేరి ఎన్ని కష్టాలు, ఎన్ని జన్మలో, ఒక్కొక్క జన్మ ఉచ్చులో పడి మరణించే జన్మ, కొన్ని కోట్ల జన్మలు అలా వెళ్ళిపోయి ఉచ్చు పన్నుతారు. ఏదో తన భార్య కోసమో పిల్లడి కోసమో అలా పరిగెడుతుంటుంది జింక, ఓ ఉచ్చుకు తగులుకుంటుంది అంతే. అందరూ చూస్తుండగా దాని కంఠాన్ని కోసేస్తారు. కోసేస్తే చచ్చిపోతుంది. ఒక్కొక్క జన్మ కేవలం దాని దంతాలకు విలువ వస్తుందని దాన్ని పడగొట్టి దాని దంతాలు ఊడబెరికేస్తారు. ఒక్కొక్క జన్మ మనం పేపర్లలో చదువుతున్నాం. ఒకసారి పేపర్లో వచ్చింది, మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. ఒక జూలాజికల్ పార్క్లో మత్తు ఇంజక్షన్లు ప్రయోగం చేసి ఒక చిరుతపులిని, సాఖీ if I'm correct, ఆ చిరుతపులి పిల్లని బయటికి తీసుకెళ్లి దాని అరుపులు వినపడకుండా అది మత్తులో ఉండగా దాన్ని చంపేసి దాని తోలు ఒలిచేసి అమ్మేశారు. ఎన్ని జన్మలు ఎంత బాధాకరంగా వెళ్ళిపోయాయో. పైన కర్ర మీద పెట్టి కొట్టేస్తుంటారు, కింద దేని మీద చెయ్యి పెట్టి తీస్తే దొరికితే అది పైన పెట్టి కంఠం నరకబడుతుంది, కింద అవన్నీ గింజలు తింటుంటాయి. ఎంత అమాయకపు జన్మండి. దేవీ నవరాత్రులకు ముందు అనేక మేకలు గొర్రెలు తీసుకెళ్లి గడ్డి తినిపిస్తారు. తినిపిస్తే ఆ గొర్రెలు మేకలు గడ్డి తినొస్తే సాయంకాలం ఇంటికి వచ్చాక అవి మేపేవారు, అంటే నేను వారు తప్పని కూడా నేను అంటలేదు, దాని కంఠం కింద చెయ్యి పెట్టి ఇలా ఇలా అని చూస్తారు, ఎంత బరువు ఎక్కుతోంది, ఎంత మాంసం పడుతోందని. ఆయన ఇలా అంటుంటే ఆ మేక సంతోషంగా అలా తలెత్తుతుంది. ఎంత ఔదార్యమూర్తో, ఇంత గడ్డి పెట్టి ఇలా అంటున్నాడు, ఎంత బలిసింది, నాకు ఎంత మాంసం వస్తుందని ఆయన చూసుకుంటుంటే.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణ కృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.